నమస్కారం, CTV Telugu news కి స్వాగతం. ఈనాటి వార్తల్లో ముందుగా తెలంగాణ బీఎస్పీ సీనియర్ నాయకులు, మాజీ పోలీస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, నేను ఒక బాధ్యత గల పోలీస్ ఆఫీసర్గా పనిచేశానని, అందులోనూ మాజీ పోలీస్ అధికారినని, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో నేను ఎలాంటి పబ్లిక్ స్టేట్మెంట్ చేయనని, ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది దేశ భద్రతకు సంబంధించినదని, మరి ముఖ్యంగా ఒక బాధ్యత కలిగిన రాజకీయ నాయకుడునని, అయితే దేశ భద్రతకు సంబంధించిన ఈ వ్యవహారంలో ఎటువంటి కామెంట్ చేయదలుచుకోలేదని, అయితే ఈ వ్యవహారంలో ఎవరున్నా సరే తప్పనిసరి వారిని శిక్షించాలని, అయితే ఇది ఎవరు కూడా దీనిని రాజకీయ ప్రయోజనాల కొరకు దీన్ని వాడుకోవద్దని బీఎస్పీ సీనియర్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తెలియజేశారు.
నేను చెప్పిన మన మిత్రులు అడిగినరు ఇదే పాయింట్ మీద. నేను ఒక బాధ్యతాయుతమైన పోలీస్ అధికారిగా, ఒక రిటైర్డ్ పోలీస్ అధికారిగా, మరి ముఖ్యంగా ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నేను ఎలాంటి పబ్లిక్ స్టేట్మెంట్ చేయను. ఎందుకంటే ఇది ఫోన్ ట్యాపింగ్ అనేది దేశ భద్రతకు సంబంధించిన విషయం. ఒకవేళ ఎవరైనా ఈ ఫోన్ ట్యాపింగ్ లో తప్పులు, అంటే ఫోన్ ట్యాపింగ్ అనే టెక్నాలజీని కానీ ఆ ప్రొసీజర్ను కానీ వాడుకొని మరి వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకొని ఉంటే వాళ్ళు తప్పకుండా చట్టపరంగా శిక్షార్హులే. అంతే తప్ప నేను ఒక బాధ్యత గల ఒక సీనియర్ రిటైర్డ్ పోలీస్ అధికారిగా, అదే విధంగా ఒక బాధ్యతాయుతమైన రాజకీయ నాయకుడిగా నేను దేశ భద్రతకు సంబంధించిన ఈ వ్యవహారంలో ఎలాంటి కామెంట్ చేయాలని అనుకోవడం లేదు. ఒకవేళ ఎవరైనా తప్పు చేసి ఉంటే తప్పకుండా వాళ్ళను చట్ట ప్రకారంగా శిక్షించాలి, బరాబర్ శిక్షించాలి. అట్ the same time దీన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోకండి. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ప్రయోజనాలకు వాడుకోకండి, దేశ భద్రతకు సంబంధించిన విషయం. అందుకొరకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా నేను దీని మీద ఎలాంటి పబ్లిక్ స్టేట్మెంట్ ఇవ్వను.